ఉత్తరాంధ్రకు వరప్రదాయనిగా పేరున్న తోటపల్లి జలాశయం ఆశించినంత స్థాయిలో సాగునీరు అందించడంలో వెనకబడుతోంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో సుమారు రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో నాగావళిపై తోటపల్లి వద్ద జలాశయాన్ని నిర్మించారు. తోటపల్లి రెగ్యులేటర్ కింద సాగవుతున్న అరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీటిని స్థిరీకరించాలని అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని నూట యాభై ఐదు గ్రామాల్లో అరవై ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాలకు సాగునీరు, శ్రీకాకుళం జిల్లాలోని నూట ముప్పై రెండు గ్రామాల పరిధిలో అరవై నాలుగు వేల ముప్పై ఆరు ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రణాళికలు చేసినా అది ఆశించినంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. ఇక పాతపట్నం నియోజకవర్గంలో పంతొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో వంశధార ప్రాజెక్టు నిర్మించారు. భారీ వర్షాల సమయంలో కాట్రగడ్డ నుంచి నీటిని తరలించకపోవడం, గతంలోని కాలువల నిర్వహణ సరిగా లేకపోవడం, ఉన్న నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా ఉద్దానంకి తరలింపు వల్ల స్టోరేజ్ సామర్థ్యం తగ్గింది. వీటితో పాటు పాలవెల్లి కోనాం రిజర్వాయర్, మేఘాత్రిగడ్డ జలాశయం, రైవాడ జలాశయం, పెద్దేరు, తాండవ జలాశయాల పరిస్థితి అలాగే తయారైంది. వర్షాలు పడుతున్నా నీటి నిల్వ సామర్థ్యం లేకపోవడమే ఇప్పుడు ప్రధాన సమస్యగా మారింది. దీనిపై మరిన్ని వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
ఉత్తరాంధ్రలో ప్రాజెక్ట్స్ వరకు గనక చూసుకుంటే గనక ఇక్కడ కూడా ప్రాజెక్ట్స్ నిర్వహణ అనేది పూర్తిగా ఈ ఐదేళ్లు గత ప్రభుత్వ హయాంలో పట్టించుకోలేదనే చెప్పాలి. ఎందుకనంటే ప్రాజెక్ట్స్ అన్ని కూడా దాదాపుగా ఆ డ్యామ్ నీటి నిల్వలు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఇన్ఫ్లో అవుట్ఫ్లోస్ కూడా కనీసం చెక్ చేసిన పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ప్రస్తుతం నేను ముడసర్లోవ రిజర్వాయర్ దగ్గర ఉన్నాను. ఈ రిజర్వాయర్ కెపాసిటీని కనుక చూసుకుంటే గనక దాదాపుగా అరవై తొమ్మిది అడుగుల కెపాసిటీ వాటర్ లెవెల్స్ ఇక్కడ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆ వాటర్ లెవెల్స్ అనేవి తగ్గుతున్నట్లుగా మనకు కనిపిస్తున్నాయి. అయితే విశాఖపట్నం సిటీకి చాలా ప్రధానమైన జల వనరు ఇది, తాగునీటి వనరుగా చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇక్కడ ఇది మాత్రం జీవీఎంసీ నిర్వహణలో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీనికి మాత్రం కొంత ఆ దృష్టి సారించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో గనక మనం ఆ uttarandhra ప్రాంతాల్లో చూసుకుంటే గనక నాగావళి నది మీద అంటే శ్రీకాకుళం దగ్గర తోటపల్లి ప్రాజెక్ట్ ఉంది. ఇది two point fifty one T M C capacity కలిగిన ఈ నా విజయనగరం జిల్లాలో ఉన్న ఈ రిజర్వాయర్ కూడా పూర్తిగా అరవై నాలుగు వేల ఎకరాల వరకు కూడా సాగునీటిని అందించే రిజర్వాయర్. కానీ ఇప్పుడు అక్కడ ప్రస్తుతం వాటర్ లెవెల్స్ అనేవి తగ్గిపోతున్నట్లుగా కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కనుక శ్రీకాకుళం పాతపట్నం నియోజకవర్గంలో వంశధార నది ప్రాజెక్ట్ అయితే ఉంది. వంశధార ప్రాజెక్టుకి సంబంధించి పంతొమ్మిది టీఎంసీల కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం దాని కెపాసిటీ టూ టీఎంసీ అంటే కేవలం రెండు టీఎంసీల వరకు మాత్రమే దాని కెపాసిటీ ఉంది. దీంతో ఎంత డెడ్ స్టోరేజ్ లో అది ఉంది అన్నది మనకి ప్రస్తుతం అర్థమైపోతుంది. ఆ మరోవైపు చూస్తే కనుక ఉన్న వాటర్ లెవెల్స్ కూడా అడుగంటిపోతే కనుక పూర్తిగా ప్రాజెక్ట్ ని క్లోజ్ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చేస్తుంది. అయితే మరోవైపు చూస్తే కనుక వర్షాలు వస్తున్నప్పటికీ కూడా ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లో అన్నది సామర్థ్యాన్ని కరెక్ట్ గా నిర్వహించకపోవడం వలన ఆ నీటిని మనం వినియోగించుకోలేకపోతున్నాము అనేది ప్రధానంగా నిపుణుల నుంచి వస్తున్న సమాచారం. మరి ఉమ్మడి విశాఖ జిల్లా వరకు చూసుకుంటే గనక Konam reservoir Konam reservoir capacity కనుక తొమ్మిది టీఎంసీలు ఉంది. Present current levels two ninety seven point fifty ఫీట్స్ క్యూసెక్లో అది ప్రస్తుతం ఉంది. మెహాద్రిగడ్డ విశాఖపట్నానికి మరొక ప్రధానమైన రిజర్వాయర్ కనుక చూసుకుంటే కనుక మెహాద్రిగడ్డ రిజర్వాయర్ అని చెప్పొచ్చు. దీనికి దాదాపుగా అరవై ఎనిమిది టీఎంసీలు వాటర్ లెవెల్స్ ఉంటాయి. కానీ ప్రస్తుతం యాభై ఐదు అడుగులకి చేరిపోయింది. అంటే ఇక్కడ కూడా వాటర్ లెవెల్స్ తక్కువగానే కనిపిస్తున్నాయి. మనం చూసుకుంటే గనక ప్రతి రిజర్వాయర్ దగ్గర కూడా ఈ పరిస్థితి మనకు కనిపిస్తుంది. విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాల వరకు చూసుకుంటే గనక అటు కోనాం రిజర్వాయర్ కానీ, రాయవాడ కానీ, మెహాద్రిగడ్డ, తాటిపూడి, ఇట్లాగే ముడసర్లోవా, మొత్తం ఈ రిజర్వాయర్స్ అన్నిటి నుంచి కూడా విశాఖ ఉమ్మడి జిల్లాలన్నిటికీ కూడా సాగునీరు, తాగునీరు కూడా వేలాది ఎకరాలకి వెళ్తూ ఉంది. అలాగే విశాఖ ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రధానంగా తాటిపూడి రిజర్వాయర్ నుంచి ముడసర్లోవ రిజర్వాయర్ వరకు కూడా ఈ వాటర్ లెవెల్స్ అన్ని కూడా ఈ తాగునీటి వనరుల కోసం వాడుకుంటారు. మరోవైపు పరిశ్రమల అవసరాల కోసం, పరిశ్రమల నీటి అవసరాల కోసం కూడా కొన్ని రిజర్వాయర్స్ నుంచి కొంత వాటర్ ని, కొన్ని క్యూసెక్ల వాటర్ ని తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాల వరకు చూస్తుంటే చూసుకుంటే గనక అటు కోనాం రిజర్వాయర్ కానీ, ఇటు రాయవాడ రిజర్వాయర్స్ లో కానీ కొంత అక్కడ కూడా నీటి నిల్వల సామర్థ్యం అనేది కొంత తగ్గుతుందని చెప్పొచ్చు. కానీ ఇక్కడ మెహాద్రిగడ్డ కానీ లేకపోతే అంటే జీవీఎంసీ పరిధిలో జీవీఎంసీ పరిధి లోపల ఉన్న రిజర్వాయర్స్ నిర్వహణ కాస్త బాగున్నప్పటికీ కూడా అవి కూడా ఆ దాదాపుగా గేట్లను కూడా అయితే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే మెహాద్రిగడ్డ రిజర్వాయర్ లో ఆ గేట్లన్నీ కూడా తుప్పు పట్టేసి అవి కనీసం ఆ వర్షం వచ్చినప్పుడు వాటిని అవుట్ఫ్లో ఇన్ఫ్లోస్ వేసినప్పుడు ఆ గేట్లను కూడా అయితే పరిస్థితి లేదు. వాటి నిర్వహణ చాలా దారుణంగా ఉందని ఇటీవల అక్కడికి వెళ్లిన అధికారులు పరిశీలించి ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. కేవలం ఒక ముడసర్లోవ రిజర్వాయర్ ని పక్కన పెడితే గనక మిగిలిన అన్ని రిజర్వాయర్స్ లో కూడా మరామతులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ నిర్వహణ అనేది మరామతులు చేసుకుంటేనే వచ్చే ఆ రానున్న రోజుల్లో వాటి సామర్థ్యాన్ని మనం పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇటు తాగునీరు అవసరాలను కానీ అటు సాగునీరు అవసరాలను కానీ తీర్చుకునే అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం ఐదేళ్లు కూడా ఇట్లాంటి ఒక్క పరిశీలన కూడా చేయలేదు అన్నది ప్రధానంగా ఒక ప్రధానమైన విమర్శ వినిపిస్తుంది. మరి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళైనా ఈ రిజర్వాయర్స్ సామర్థ్యం మీద పూర్తి స్థాయిలో ఆ దృష్టి పెడితే గనక ఆ నిలువని మనం ఆ నీటి నిలువని ఒడిసి పట్టుకుంటే గనక అన్ని అవసరాలకి కూడా ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునే అవకాశం ఉంటుంది అన్నది నిపుణులు కానీ ఇక్కడ వాటర్ లెవెల్స్ ని పరిశీలించాల్సిన బృందాలు కానీ చెప్తా ఉన్నాయి. మరి చూడాలి ఇక్కడున్న ఆ ప్రస్తుతం ఈ రిజర్వాయర్స్ అంటే ఉత్తరాంధ్రలో ఉన్న మొత్తం రిజర్వాయర్స్ అటు వంశధార గాని అటు తోటపల్లి రిజర్వాయర్స్ కానీ ఇటు విశాఖపట్నంలో ఉన్న మొత్తం అన్ని రిజర్వాయర్స్ ని కానీ ఎట్లాంటి పరిశీలన చేయాల్సి ఉంది, ఎట్లాంటి మరామతులు దానికి అవసరం అవుతాయి, ప్రస్తుతం వాటి నీటి సామర్థ్యం విలువ అంటే ఆ స్టోరేజ్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, వీటిలన్నింటినీ కూడా పరిశీలించి ఒక నివేదిక గానీ తయారు చేస్తే కనుక వచ్చే రానున్న రోజుల్లో వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్లే అవసరం అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Okay, right right Anuradha.